హలో
హలో అండి, క్షీరసాగర మదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రెసిడెంట్ మార్తన్కుల్, నేను వినయ్ కుమార్, సిద్దిపేట అగాపే ఫుల్
వినయ్ సిద్దిపేట నుండి. ఓకే, Ophir sir ఉన్నారు. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న అడగండి వినయ్ కుమార్.
తాతయ్య ప్రెసిడెంట్.
ప్రైజ్ లార్డ్ బేటా, చెప్పు.
నాది బైబిల్లో నుండి కాదు కానీ సార్, తాతయ్య బయట నుండే. అయితే ఇప్పుడు బయట ఇది Ramayanam గురించి, రాముడు చేసిన అది యుద్ధాలు, రాముడున్న అయోధ్య, వాటన్నిటి గురించి ప్రూఫ్స్ ఉన్నాయని అందరు అనుకుంటున్నారు. కానీ ఆర్కియాలజీ రీసెర్చ్ లో అవేవి దొరకలేదని తెలుస్తుంది.
అవును.
అయితే కానీ గూగుల్లో కొడితే అది ఏం చేస్తుందంటే, గూగుల్ ఏం చెప్తుండే అంటే అవును ఉన్నాయి అని చెప్తుంది. కాకపోతే సమాజం మొత్తం గూగుల్ని నమ్మి అంటే ఇట్లా అయిపోతుంది. అసలు వీటికి అంటే ఆధారం అసలు ఉందా లేదా అని.
గూగుల్ చెప్పని, గూగుల్ వాళ్ళ జేజమ్మ చెప్పని, ఆధారాలు ఉన్నాయి అని ఎవరు చెప్పినా దయచేసి ఆ ఆధారాలు ఎక్కడున్నాయో మా కళ్ళకు చూపించండి సార్ అని రిక్వెస్ట్ చేయండి.
అదే.
దెబ్బకు నోరు మూసుకుంటారు.
ఆ,
బైబిల్ను గూర్చి, బైబిల్లో ఉన్న చరిత్రను గూర్చిన ఆధారాలు, చారిత్రక ఆధారాలు ఏమేమి ఉన్నాయో, ఎక్కడున్నాయో, కొన్ని బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి, కొన్ని బాగ్దాద్ మ్యూజియంలో ఉన్నాయి, కొన్ని ఇజ్రాయెల్లోనే మనకు దొరుకుతాయి, మనం చూపించగలం.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళు కథలు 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 చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్ఘనిస్తాన్లో ఒక కొండలో ఇరుక్కుపోయి ఉన్నది ఒక పుష్పక విమానం. ఆ పుష్పక విమానాన్ని ముట్టుకోబోతే అక్కడ ఏదో ఉపద్రవమైంది అని ఏదో కథ చెప్తున్నారు.
ఆ,
నేను 20-30 ఏళ్ళ కిందట నేను పబ్లిక్ సవాలు విసిరాను ఏంటంటే, ఆఫ్ఘనిస్తాన్కు మనం పోదాం, నీకు నాకు ఫ్లైట్ టికెట్లు నేనే బుక్ చేస్తా, ప్రయాణ ఏర్పాట్లు ఖర్చులు నేనే పెట్టుకుంటా, నాకు ఆ గుట్ట కొండ ఎక్కడుందో, పుష్పక విమానం ఎక్కడుందో నా కళ్ళకు చూపించండి, నేను మతం మార్చుకొని గుండు కొట్టుకొని నేను నాలుక మీద వాత పెట్టుకొని ప్రాయశ్చిత్తం చేసుకొని రివర్స్లో మీరు చెప్తున్న ధర్మంలోకి వచ్చేస్తా, గర్వాపసి అయిపోతా.
అవును.
అది ఎక్కడుందా పుష్పక విమానం అని చెప్తే అడిగితే 30 సంవత్సరాల నుండి ఒక్కడు కిక్కురుమనడం లేదు.
ఆ, ఆ,
అలాగ ఉంటుంది అన్నమాట. కాబట్టి వీళ్ళన్నీ అబద్ధాలే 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 వాళ్ళకు ఊపిరి, అబద్ధాలే కల్పిత కథలే వాళ్ళకు ఆక్సిజన్, అదే వాళ్ళ జీవనాధారం, బ్రతుకు తెరువు. అంతేగాని ఎక్కడ ఫ్యాక్ట్ ఉండదు నాయన.
ఆ,
ఇలాగా ఇప్పుడు ఎక్కడో ఏదో దొరికిందని నాసా చెప్పిండు అని అంటాడు. నాసా ఇవన్నీ చూడడానికి లేదు, అది అంతరిక్ష పరిశోధన సంస్థ.
ఇది రామజన్మభూమి, ఇది ఏమంటారు రామసేతు. రామసేతు అంటే నాకు కూడా చాలా గర్వకారణమే. త్రేతాయుగంలో కట్టిన వంతెన ఇంకా ఉన్నదని అంటే కమాన్, అది దాని జాతీయ సంపదగా గుర్తించండి, అక్కడ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయండి, దాన్ని దర్శనీయ స్థలంగా చేయండి, అభివృద్ధి చేయండి, మనకు కూడా రెవెన్యూ వస్తుంది త్రేతాయుగము నాటి వంతెన అని. ఆఖరణ చూస్తేనేమో మొత్తం అన్ని పరిశోధనలు చేసి అది మానవ నిర్మితం కాదు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డటువంటి ఒక మట్టి అంతా పోగుపడ్డదంటే అది మానవ నిర్మితమైనటువంటి వంతెన కానే కాదని మన ప్రధానమంత్రి గారే చెప్పారు. సుప్రీంకోర్టులో కూడా అది ఒప్పుకున్నారు. వీళ్ళన్నీ అబద్ధాలు చెబుతుంటారు. దొరికిన ఇప్పుడు ద్వారకా దొరికింది, గుజరాత్ సమీపంలో సముద్రం లోపల ద్వారకా నగరం దొరికింది అన్నారు. దానికి వాళ్ళు అక్కడ నుంచి ఫోటోలు తీసి పెడుతున్నామని చెప్పిన యూట్యూబ్లో ఉన్న ఫొటోస్ చాలా వరకు వేరే వేరే మునిగిపోయిన పట్టణాలవి తీసి పెడుతున్నారు. తర్వాత ద్వారకా దొరికిందంటే మరి దొరికిన దాని ఆ రాళ్లను పురాతత్వ శాస్త్ర పరిశోధకులు తీసుకొచ్చి రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా దాని వయస్సును వాళ్ళు లెక్క పెడితే క్రీస్తుకు పూర్వం 500 ఏళ్ల నాటి రాళ్ళు అని తేలింది. అంటే మరి మరి ద్వాపర యుగము, శ్రీకృష్ణావతారము అదంతా కూడా BC 500 years ఏనా? లక్షల సంవత్సరాల ముందని చెబుతున్నారుగా. కాబట్టి ఇట్లాంటి విషయాలు ఇంకా జవాబు వాళ్ళు ఇవ్వలేని ప్రశ్నలు ఉన్నాయి. మనం ఎవరిని అమర్యాదగా మాట్లాడొద్దు, ఎవరిని అగౌరవంగా అవమానకరంగా మనం ఏమీ మాట్లాడొద్దు. కానీ వాస్తవాలు కనుక మనము పరిశీలిస్తే ఈ గూగుల్లో, యూట్యూబ్లో వీళ్ళు తీసి ఇంటర్నెట్లో ఈ ఫోటోషాప్లో మొత్తం అంతా దాన్ని తయారు చేసి పెడుతున్నారు చూశారు. దానికి ఎక్కడ కూడా సాక్ష్యాధారాలు లేవు. వీళ్ళు అన్ని అబద్ధాలే చెప్పేది. ఆ మదర్ తెరెసా ఉండి 600 500 అస్థిపంజరాలను ఎగుమతి చేసిందట. ఎక్కడ చేసింది బాబు? దానికి ప్రూఫ్ ఏంటి, ఆధారం ఏంటంటే లేదు. ప్రూఫ్ల ఆధారాలు ఉండవు. ఆ పిచ్చి కుక్కలాగా నోటుకొచ్చింది అరవటమే తప్ప ప్రూఫ్ల ఆధారాలు ఉంటేనే మాట్లాడదామనే సంస్కారం వాళ్ళకి లేదు. అడగండి సింపుల్గా, గూగుల్ చెప్పని, ఒక సంస్థ చెప్పని, ఒక వ్యక్తి చెప్పని, sir I want to see the proof, నేను వస్తున్నానని చెప్పి అడగండి. వాడు మళ్ళీ ఫోన్ ఒత్తితే ఒట్టు, ఫోన్ మళ్ళీ ఎత్తితే ఒట్టు, ఫోన్ ఎత్తడు ఇక. రైట్. అట్లా మాకు ఇది 40 ఏళ్ల బట్టి జరుగుతున్నటువంటి అనుభవం.
మీరు మొన్న ఒకటి నాకు లిపి గురించి చెప్పారు. ఫస్ట్ బైబుల్ హెబ్రీ భాషలో అంటే రాయడం జరిగిందా? నాకు అర్థం కాలేదు తాతయ్య. ఫస్ట్ అసలు అంటే ఈ వల్ల అసలు ఫస్ట్ ఉన్న భాష ఏంటి?
మొట్టమొదట ఆదాము దేవునితో మాట్లాడిన భాష ఏమిటో ఇప్పుడు ఏ మానవునికి కూడా తెలియదు.
ఆ భాషలోనే హేబెలు కయీను మాట్లాడుకున్నారు. ఆ భాషలోనే మరి నోవహు కూడా వాళ్ళు పిల్లలు మాట్లాడుకున్నారు. ఆదికాండం 11 దాకా భూమి ఏందంతటా ఒక్క భాష ఒక్క పలుకుండేనని రాయబడి ఉంది కదా.
అవును.
ఆ ఒక్క భాష ఆదాము దేవునితో మాట్లాడిన భాష. ఆ ఒక్క భాష ఇప్పుడు ఎక్కడ కూడా లేదు, ఎవరికి తెలియదు. దేవుడు ఆ భాషను తుడిచిపెట్టేసి ఆ ఒక్క భాషను స్ప్లిట్ చేసి అనేక భాషలుగా దేవుడు దాన్ని రీఆర్గనైజ్ చేశాడు. అదే భాషలను ఆయన తారుమారు చేశాడని ఆదికాండం 11వ అధ్యాయంలో రాయబడింది. బాబెలు గోపురం దగ్గర, అక్కడనే బాబెలు గోపురం దగ్గర పుట్టిందే హెబ్రీ భాష, ఆ సిరియన్ భాష, ఇంకా అరబిక్ భాషలు, తర్వాత కొంచెం కొంచెం తర్వాత సంస్కృతము, ఇలాగన్నీ తర్వాత తర్వాత పుట్టినాయి. అప్పుడు ఆ రోజుల్లో ఇన్ని భాషలకు లిపి లేని భాషలు ఎన్నో ఉన్నాయి. కానీ అంతకన్నా ముందు నుండే మరి అబ్రహాము హెబ్రీ భాష మాట్లాడాడు, మోషే హెబ్రీ భాష మాట్లాడాడు. ఐగుప్తీయుల భాష వేరు, మోషే హెబ్రీ భాష మాట్లాడాడు. ఆ హెబ్రీ భాషలోనే దేవుడు 10 ఆజ్ఞలు రాయి మీద రాశాడు. కనుక తర్వాత ఏర్పడింది సంస్కృత భాష. ఒట్టిగా నోటితో మాట్లాడుకునే భాషగా కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత క్రీస్తు పూర్వం దాదాపు 300 ఏండ్ల టైంలో పాణిని అనే మహర్షి గారు దానికి ఒక లిపి ఏర్పాటైతే బాగుంటుందని దాన్ని సంస్కరించాడు. గనక అది సంస్కృత భాష.
ఓకే.
సంస్కరించబడితేనే సంస్కృతం. అంతకుముందు ఒక ముతక భాష ఉండేది. ఆ ముతక భాషను సంస్కరించి వ్యాకరణాన్ని రాసి 8 అధ్యాయాలతో ఒక గ్రంథం రాసి దానికి ఒక రూపురేఖలు కల్పించి, మరి లిపి ఎట్లా రావాలంటే దేవనాగరి లిపిని అడుక్కొచ్చారు. దేవనాగరి లిపిని సంస్కృత భాష లిపిగా బలవంతాన లాక్కొని ఆ సంస్కృత శబ్దాలను దేవనాగరిలో రాస్తూ దాన్ని గ్రంథస్థం చేయడం క్రీస్తు శకము ప్రారంభమైంది. అంతేగాని క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ల నాడు మోషేకు దేవుడు రాతి పలకల మీద హెబ్రీ భాషలో రాసిచ్చినప్పుడు హెబ్రీ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. అలెఫ్, బేత్, తేత్, గీమెల్, ఇవన్నీ హెబ్రీ ఆల్ఫాబెట్స్. అప్పట్లో సంస్కృతానికి ఆల్ఫాబెట్సే లేవు.
మోషే కొరకు దేవుడు ఈ రాతి పలకల మీద లిపితో, హెబ్రీ లిపితో ఆజ్ఞలు రాసిచ్చినప్పుడు దేవుడు బయలుపరిచిన మర్మాలను మోషే భక్తుడు గ్రంథస్థం చేసినప్పుడు సంస్కృత భాషకు లిపి లేదు.
Okay
అది పాణిని కాలంలో దేవనాగరి లిపిని సంస్కృత లిపిగా అడాప్ట్ చేసుకున్నారు. ఇది క్లారిటీ.
okay okay
మీరు ఏది ఇంకా ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, what is the date of sage Panini, Maharshi Panini, లేకుంటే మహర్షి పాణిని బయోగ్రఫీ అని కొట్టండి, మీకు ఇంటర్నెట్లో బోల్డ్ సమాచారం వస్తుంది.
okay
Panini, PANINI.
okay
Right Vinay, విషయం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను.
okay thank you తాతయ్య, thank you.
God bless.